మనము ఉదయం నిద్రలేచిన వెంబడే సుఖాసనంలో కూర్చొని ఆనందంగా, సంతోషంగా, మనస్ఫూర్తిగా విశ్వాన్ని ఈరోజు నాకు అద్భుతమైన మరియు అదృష్టమైన రోజు అని, ఈరోజు అనంతమైన డబ్బు సంపదలు పుష్కలంగా నా జీవితంలోకి వచ్చి నేను ఆనందంగా జీవిస్తున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పి ఈ మనీ అఫర్మేషన్స్ రోజు ఉదయం, రాత్రి పడుకునే సమయంలో వింటే చాలా త్వరగా రిజల్ట్స్ వస్తాయి. నేను ట్రిలియనీర్ని. డబ్బు ఒక నదీ ప్రవాహం వలె నా జీవితంలో ప్రవహిస్తుంది. నా బ్యాంక్ అకౌంట్లో డబ్బు నిరంతరం పెరుగుతూనే ఉంటుంది. నేను ట్రిలియనీర్ను. నా సంపద ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది. నా జీవితం ఎల్లప్పుడూ సంపదతో నిండియున్నది. నేను ప్రతిరోజు అనంతమైన సంపదను ఆకర్షిస్తున్నాను. నేను ఎప్పుడూ ధనవంతుడిగా జీవిస్తున్నాను. నేను డబ్బును ఎప్పుడూ కంట్రోల్లో ఉంచుకుంటాను. నేను ఎల్లప్పుడూ తరిగిపోని సంపదను కలిగి ఉంటాను. నా జీవితం ఎల్లప్పుడూ అనంతమైన సంపదతో వెలిగిపోతూ ఉంటుంది. నేను డబ్బును ఆకర్షించే అయస్కాంతాన్ని. నేను బిలియనీర్ను. నేను డబ్బును సంపాదించడంలో ఒక ఉద్దండుడిని. నా బ్యాంక్ అకౌంట్ అంతులేని సంపదతో నిండియున్నది. సంపద నా జీవితంలో నా కోరికలను నెరవేర్చింది. నా ధనవంతమైన సామ్రాజ్యాన్ని నేను శాసిస్తాను. ప్రతిరోజు నా సంపద చాలా స్ట్రాంగ్గా పెరుగుతూనే ఉంటుంది. నేను బిలియన్స్ డాలర్స్ని ఆకర్షిస్తున్నాను. నేను సంపూర్ణ సంపదను నా జీవితంలో కలిగి ఉన్నాను. నిరంతరం డాలర్స్ నా జీవితంలోకి వస్తూనే ఉన్నాయి. నేను గొప్ప ధనవంతుడిగా జీవిస్తున్నాను. ప్రతిరోజు నా సంపద చాలా సులభంగా పెరుగుతూ ఉంది. ఎలాంటి ఒత్తిడి లేకుండా నా డబ్బును నేను స్వీకరిస్తున్నాను. నేను ఎల్లప్పుడూ సుసంపన్నంగా ఎదుగుతూ ఇతరుల ఎదుగుదలకు కూడా నేను సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాను. నా జీవితంలో సంపన్నునిగా ఎదగడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా ఆర్థిక స్వేచ్ఛను నేను చాలా బాగా అనుభవిస్తున్నాను. నేను అందరికంటే గొప్పగా జీవించడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. నేను నా ఆర్థిక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాను. నేను సంపూర్ణ సంపదతో జీవిస్తున్నాను. డబ్బు నా జీవితంలో నిండియున్నది. నేను సంపన్నునిగా జీవిస్తున్నాను.
నా సంపద నా కంట్రోల్లో ఉంటుంది. డబ్బు నా జీవితంలో నలుదిక్కుల నుండి వస్తుంది. నేను డబ్బు సంపాదించడంలో ఒక మాస్టర్ని. డబ్బు చాలా సులభంగా నా వైపు ప్రవహిస్తుంది. మిలియన్స్ నా జీవితంలో నేను కలిగి ఉన్నాను. నేను బిలియన్స్ని నిరంతరం ఆకర్షిస్తున్నాను. నేను ఎప్పుడూ అనంతమైన డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను నా జీవితంలోకి డబ్బు రావడానికి ఎప్పుడూ మంచి మార్గాలనే ఎంచుకుంటాను. నేను చాలా సంతోషంగా డబ్బును నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నేను డబ్బును చాలా సులభంగా విశ్వం ఆశీర్వాదంతో పొందుతున్నాను. నేను ఇంకా చాలా పెద్ద మొత్తంలో డబ్బును పొందాలనుకుంటున్నాను. నేను నా జీవితంలో పెద్ద మొత్తంలో డబ్బును పొందడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను సంపద సృష్టించడంలో ఒక రూపకర్తను. నేను ఎలాంటి ఒత్తిడి లేకుండా సక్సెస్ని సాధించుకున్నాను. నేను విశ్వం ఆశీర్వాదాలతో అనంతమైన డబ్బు సంపదలను ఆత్మవిశ్వాసంతో సాధించుకున్నాను. Thank you money, thank you money, thank you universe, thank.